ఓం నమః శివాయ. శ్రీశైల మల్లికార్జున మేడారం సమ్మక్క సారక్క చిలుకూరు బాలాజీ స్వామి ఓం నమః శివాయ. డిసెంబర్ నెల 8వ తారీఖు 14 తారీఖు వరకు ఎట్లా ఉంది అనేది జ్యోతిషం. పేరు బలం మీద ఎట్లా ఉన్నది ఈ జ్యోతిషం వింటే మీకే అర్థమవుతుందండి. ఈ నెల ఎట్లా ఉంది, మళ్ళీ ముందు ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది, మీ జ్యోతిషం మీరు వినండి, మీకు తెలుస్తుంది. చిలక జోస్యం అంటే ఆ కాలంలో ఉంది, ఇప్పుడు ఉంది, ఇక ముందు గుడుక ఉంది. చిలక జోస్యం అంటే నిజం ఉందండి, నమ్మండి, వినండి. 12 రాసుల మీద ఏ రాశి మీద గురుబలం ఎంత ఉంది, ఏ రాశి మీద శని బలం ఎంత ఉంది చెప్తా వినండి. చిలకమ్మ మిథున రాశి వాళ్ళ జ్యోతిషం, మిథున రాశి వాళ్ళ భవిష్యవాణి, మిథున రాశి వాళ్ళ గణితవాణి. చిలకమ్మ మిథున రాశి వాళ్ళ శాస్త్రం జ్యోతిషం. మిథున రాశి వాళ్ళకి సాక్షంగా ఉజ్జయిని మహాకాళేశ్వరుడు. ఉజ్జయిని మహాకాళేశ్వరుడు అంటే ఎక్కడ? మధ్యప్రదేశ్. ఉజ్జయిని మహాకాళేశ్వర జ్యోతిర్లింగం మహాకాళీ శక్తిపీఠం. 12 జ్యోతిర్లింగాలు, 18 శక్తిపీఠాలు. 12 జ్యోతిర్లింగం లోపల ఇది మూడవ జ్యోతిర్లింగం. ఫస్ట్ జ్యోతిర్లింగం ఎక్కడ? 12 జ్యోతిర్లింగాల పేరు ఒకసారి చెప్తా వినండి. 12 జ్యోతిర్లింగాలంటే ఫస్ట్ జ్యోతిర్లింగం సోమనాథ్, గుజరాత్ రాష్ట్ర. సెకండ్ జ్యోతిర్లింగం శ్రీశైలం. మూడవ జ్యోతిర్లింగం ఉజ్జయిని మహాకాళేశ్వర్, ఓంకాళేశ్వర, వైద్యనాథ్, భీమశంకర, రామేశ్వరం, నాగేశ్వరం, కాశీ, త్రాంబేశ్వర, కేదార్నాథ్, విష్ణేశ్వర్. 12 జ్యోతిర్లింగాలు, 18 శక్తిపీఠాలు. 12 జ్యోతిర్లింగం లోపల అమ్మవారితో కలిసి ఉన్న లింగాలు మూడే మూడు, ఒకటి శ్రీశైలం, ఒకటి ఉజ్జయిని, ఒకటి కాశీ. ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఈ మూడు స్థానాల లోపల ఎక్కడన్నా ఒకసారి వెళ్ళి వస్తే చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళకి, మిథున రాశి వాళ్ళకి ఏముందంటే మాత్రం ఒక దగ్గర కాలు ఆగదు, ఒక దగ్గర కాలు ఆగదు. ఏదో పని చేస్తూనే ఉండాలి, ఏదో పని చేస్తూనే ఉండాలి, నాలుగు రాళ్ళు సంపాదించుకునే ఉండాలి. మా పెద్దలు మస్తు సంపాదించిండ్రు, ఆ సంపాదించిన ఆస్తికి మనం చూసుకుంటా కూర్చునవద్దు, దానికి అదే సంపాదించిన పైసా మనం తీసుకోవాలి, మనం ఖర్చు పెట్టాలి. వాళ్ళు సంపాదించిన ఆస్తి ఇంత ఎండి బంగారం, ఇంత భూము జాగో ఇంట్లో ఏదో సంపాదించి పెట్టిన దానికి మనం నాశనం చేయవద్దు. వాళ్ళు సంపాదించింది అలాగే ఉండాలి. మనం వెళ్ళి గుడిక నాలుగు రాళ్ళు సంపాదించి చేయికి చేయి తోడు ఎట్లా ఉంటుందో మనం గుడిక నాలుగు రాళ్ళు సంపాదించుకోవాలని కోరిక బాగుంటుంది. మంచి ఆలోచన, మంచిదే ఇది. ఇంతగానం ఆలోచన ఉంటే ఏం పర్వాలేదు, చాలా మంచిది. ఈ రాశి వాళ్ళకి, మిథునం రాశి వాళ్ళకి కొంచెం కోపం ఎక్కువ వచ్చిందంటూ కొన్ని కోపము ఇలా అలా రాదు, చాలా ఘనంగా వస్తుంది కోపం. అటన్న కానీ ఇటన్న కానీ మన రెండే ఆలోచిస్తారు. అంత కోపం పెట్టుకుంటే అదేం పని చేయదు. కోపంతో ఇంట్లో కోపం చేయడం, బయట కోపం చేయడం, ఎవరికంటే వాళ్ళ కోపం చేయడం, అది ఉన్న చాలు ఎక్కడ పోనిస్తుంది. పుట్టుక నుంచి వచ్చిన కోపం అది ఎవరికంటే అక్కడ కోపం చేస్తూ ఉంటే అది ఏమవుతుందంటే అది చివరికి భంగం చేస్తుంది.
అందరి మనసు బాధ అవుతూనే ఉంటుంది. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా ఏమనుకుంటారు, బయట ఉన్న వాళ్ళు కూడా ఏమనుకుంటారు, చూసే వాళ్ళు కూడా ఏమనుకుంటారు. అందరికన్నా పెద్దవాళ్ళు చాలా బాధపడతారు. ఏంద్రా ఇంతగానం కోపం, ఏమిటిది ఇది అన్నట్టు వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. మీరు కోపం పడడం, వాళ్ళకి బాధ తెచ్చిపోయడం అది అవసరమా? అస్సలు కాదు. మీరు కోపం దేనికి పని చేస్తుంది? సరే, కోపం చేస్తూ చేస్తూ చివరికి మీ కోపం మీ మీదనే వస్తుంది. మీరేం చేస్తారు అప్పుడు? తర్వాత మీ ప్రాణం మీదనే వస్తుంది, ప్రాణం పోతుంది. రోసానికి కత్తి మింగిన వాడు కడుపు చేరుతుంది, ప్రాణం పోతుంది, నష్టమవుతుంది, కష్టమవుతుంది. చిన్న కోపం అది ఆడికే ఆర్పాలి. మేము మంట పెట్టిన తర్వాత ఎంత పెట్టాలో అంత పెట్టాలి, తర్వాత ఆర్పేయాలి. చాలా పెద్ద పెట్రోల్ వేసి తగల పెడితే పెద్ద ఏమని కాలిపోతుంది. ఈ కోపం అంతే, ఏడమున్న కోపం ఆడిగా ఆపితే అది అంతరికీ ఆగిపోతుంది. దానికి ఇంకా పెరిగి పెరిగి పెరిగితే అది చివరి వరకు అందరు నాశనం అయిపోతారు. తర్వాత బాధపడేది మీరే. ఏమాయరా నేను కొంచెం నిదానం పట్టింటే ఇదంతా సాలైపోతుండే కదా, అంత లేవలైపోతుండే కదా, అనవసరంగా ఇంత పెద్దగా చేసుకొని అందరు నాశనం చేసుకుంటే కదా మరి తర్వాత బాధపడేది మీరే. అలా చేయకండి, మంచిది కాదు. ఈ మిథున రాశి వాళ్ళ దగ్గర మళ్ళీ ఒకటి ఏముందంటే మాత్రం, ఏదన్నా పనికి వంగితే, ఏదన్నా పని చేయాలనుకుంటే కష్టపడడానికి భయపడరు. పనికి వంగిందంటే చేస్తూనే ఉంటారు, ఏదో ఒక పని చేస్తూనే ఉంటారు. నాలుగు రాళ్ళు సంపాయలేది ఒక ఆలోచన బాగుంది. సమ్మక్క సారక్క జాతర ఉంది. సమ్మక్క సారక్క జాతర ఈ రాశి వాళ్ళు, మిథున రాశి వాళ్ళు కంపల్సరీగా వెళ్ళి అమ్మవారి దగ్గర వెళ్ళి గద్దెకు నమస్కారం చేసి వస్తే ఉన్న దరిద్రమంతా పటాపంచలమైపోతుంది. 2 సంవత్సరాలకి ఒకసారి ఆమెది జాతర చాలా బాగుంటుంది. ఈ మిథున రాశి వాళ్ళకి ఎందుకో కష్టం చాలా చెడ్డగా వచ్చింది, కానీ ఆరోగ్య ప్రాబ్లం చాలా చెడ్డగా నడుస్తుంది. ఆరోగ్యం చెడిపోవడం, హాస్పిటల్ పారు తిరగడం, ఇంట్లో ఉన్న పైసంతా అయిపోవడం, మళ్ళీ ఏరియా వాళ్ళకి చేయి చాపడం, ఏరియా వాళ్ళతో మళ్ళీ కొన్ని డబ్బులు తీసుకొని మళ్ళీ కూడా హాస్పిటల్ ప్రాబ్లం పెట్టడం, అది ఇది ఏదో చెప్పడానికి ఒకటి హాస్పిటల్ ప్రాబ్లం, దానికి 1,90,000 ఉన్నాయి, ఎన్నెన్నో ఉన్నాయి. అవన్నిటికీ ఒకటంటే ఒకటి ఒకటి, అది దరిద్రం. ఈ దరిద్రానికి ఏం చేయాలి? ఒకసారి సాక్షంగా శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేసుకొని రావాలి. దేవభక్తి రెండు ఉండాలి. దేవభక్తి లేని వానికి అది ఏదో ఒక దరిద్రం వస్తూనే ఉంటుంది. దైవభక్తి కూడా ఉండాలి. దైవభక్తి అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు పెద్దలకి మంచిగా సేవ చేయాలి, వాళ్ళ మనసు బాధ పెట్టనియవద్దు, వాళ్ళ మనసుకు ఏ ఇంత కీడు రానియవద్దు, వాళ్ళకి కోపం తాపం అనేది చెయ్యవద్దు, అది మంచిది కాదు. భగవంతునికి నిత్య ఇంటి లోపల ఆ దీపహారం పెట్టాలి, స్వామికి నమస్కారం చేసి పూజ పునస్కారం చేయాలి. సాయంత్రం ఒకసారి దీపం పెట్టాలి, పొద్దుగల ఒకసారి దీపం పెట్టి స్వామివారికి నమస్కారం చేసి బొట్టు నష్టక పెట్టుకొని మీరు తావ పట్టండి, మీరు చేయి పెట్టింది మీకు మంచి కలిసి వస్తుంది. అంతే తప్ప మీరు ఏదో భగవంతునికి ఉండడు, మనసులోనే ఉండడు, అంతా చూసుకుందాం చూసుకుందాం, బయటికి వెళ్ళిపోయి అక్కడ పని చాలా టైం అయింది టైం అయింది తొందర తొందరతో పోతే అది చాలా మంచిది కాదు.
అది ఇంతవరకు నష్టం మస్తు మీకు చూపించింది ఆ దరిద్రం. ఆ నష్టానికి ఎప్పుడు ఇంతవరకు మీకు దరిద్రం చూపెట్టిందో ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి, మంచిగా ఉండాలి. మీరు చేపెట్టిన పని మంచి కలిసి వస్తుంది. రాజా బతుకు బతికేది ఉంది. ఇప్పుడు ఏముందంటే మాత్రం కొన్ని ఆలోచనల మీద మీరు ఉన్నారు. ఆ ఆలోచన నీకు కంపల్సరీగా ఈసారి మంచి జరుగుతుంది. ఈ కొత్త సంవత్సరంలో కొత్తగా కొత్తగానే ఉంటుంది, కొత్త మంచిగా ఎలుగు లేకనే ఉంటుంది, జయం జరుగుతుంది. తొందరపడకండి, నిదానం చేయండి. సారి గవ్వలేస్తాం. ఓం నమ శివాయ. చాలా మంచి గవ్వలు పడ్డాయి. మిథున రాశి వాళ్ళ జ్యోతిషం: ఆదాయం 14, వ్యాయం 2, రాజపూజ ఫలం 4, అవమానం 3. అన్నిటికన్నా గురుబలం చాలా బాగుంది. గురుబలం చాలా బాగుంది. చేపెట్టిన పని కలిసి వస్తుంది. రాజా బతుకు బతికే టైం వచ్చింది. ఒక్కొక్క మెట్టు లెక్కే అవకాశం కూడా వచ్చింది. దారిద్ర్యగడి ఆ సతాయిచ్చింది, దాన్ని తాపట్టుకొని అది పోతుంది. ముందర మీకు జయం జరుగుతుంది, లాభం జరుగుతుంది. తొందరపడకండి, నిదానం చేయండి, అంతా మంచి జరుగుతుంది. ఒకటి మాత్రం ఏమంటే తొందరపడకండి, నిదానం చేయండి. మీరు ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే మా ఫోన్కి నంబర్కి ఫోన్ చేయండి. మీరు ఏమైనా డౌట్ ఉంటే డౌట్ క్లియర్ చేసేస్తా వినండి.